నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
Hi viewers, welcome to Budget Car. ఈరోజు మనం బడ్జెట్ కార్లో ఉన్నాం. ఇక్కడ మనం చాలా types of pre owned cars ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు 250 to 300 live stock maintain చేస్తున్నారు ఇక్కడ బడ్జెట్ కార్లో. ఇక్కడ మనము అలాంటి వెహికల్స్ అన్నీ చూపించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది ఈరోజు. ఇక్కడ మన బ్రదర్ సిద్ధు ఉన్నాడు, ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్. తను వెహికల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
హోండా సిటీ అండి, 2010 మోడల్, 1,19,000 తిరిగింది. 420 నెగోషియబుల్ అండి.
2017 మోడల్ ఆమియో డీజిల్, ఇది కంఫర్ట్ లైన్. రిజిస్ట్రేషన్ కూడా 17లోనే జరిగింది. రీడింగ్ వచ్చేసి 79,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి 620 నెగోషియబుల్ ప్రైస్. ఇప్పుడు మనం మరికొన్ని వెహికల్ చూద్దాం. ఇక్కడ హోండా జాజ్ ఉంది. ఇది VMT petrol 2012 model. ఇది వచ్చేసి 65,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. 485 negotiable price. And మనం అలాగే తక్కువ బడ్జెట్లో చూసుకుంటే ఇక్కడ మనకు మారుతి రిట్జ్ ఉంది, LDI. ఇది వచ్చేసి 280 నెగోషియబుల్ ప్రైస్. ఇది వచ్చి సిల్వర్ కలర్లో ఉంది. అండ్ మరొక స్మాల్ సెగ్మెంట్లో మరొక వెహికల్ చూస్తున్నాం ఇక్కడ. ఇది వచ్చేసి రెనాల్ట్ క్విడ్ RXT and ఇది వచ్చేసి 2015 మోడల్. ఇది కిలోమీటర్ వచ్చేసి ఓన్లీ 55,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 3 lakhs negotiable price. Tata Tiago చూస్తున్నాం, RXZ. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, 2018 మోడల్. అండ్ ఇది కిలోమీటర్ వచ్చేసి 60,000 డ్రైవ్ అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి 550 నెగోషియబుల్ ప్రైస్. అండ్ మరొక హుండాయ్ ఇయాన్ చూస్తున్నాం, మ్యాగ్నా. ఇది వచ్చేసి 2016 model, only 49,000 kilometres drive అయింది. 3 lakhs 50 negotiable price. And మనం మరొకటి బ్లాక్ కలర్లోని మారుతి రిట్జ్ చూస్తున్నాం. ఇది వచ్చేసి 2010 model, 11 registration, only 74,000 kilometres drive అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి 3,50,000 నెగోషియబుల్ ప్రైస్. అండ్ ఇప్పుడు మనం మరొక మారుతి సెలేరియో చూస్తున్నాం, సిల్వర్ కలర్లో ఉన్నది. ఇది వచ్చేసి 2017 మోడల్ VXI. ఇది కిలోమీటర్ వచ్చేసి 51,000 డ్రైవ్ అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి 5 lakhs negotiable. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది వెహికల్స్ అన్నీ కూడా. మీకు ఇక్కడ బడ్జెట్ కార్లో ఏ వెహికల్ తీసుకున్నా కానీ మీకు షోరూమ్ వెహికల్ తీసుకున్న ఫీలింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మారుతి వ్యాగనార్, 2014 model, only 57,000 kilometres drive అయింది. 450 negotiable price, petrol vehicle.
అండ్ మనం మరొక వ్యాగనార్ చూస్తున్నాం. ఇది petrol cum LPG fuel type. ఇది వచ్చేసి 2012 మోడల్. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్లో ఉంది. అండ్ రీడింగ్ వచ్చేసి 48,000 కిలోమీటర్స్. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 350 నెగోషియబుల్ ప్రైస్. ఇప్పుడు మనం మరొక ఆల్టో 800 చూస్తున్నాం, VXI. ఇది వచ్చేసి 2013 మోడల్. ఇది ఓన్లీ 58,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. 2,90,000 negotiable price. ఇప్పుడు మనం మరికొన్ని వెహికల్ చూస్తున్నాం. ఇది వచ్చేసి Polo 2014 model, comfort line petrol. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. అండ్ కిలోమీటర్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. చూడొచ్చు, వెహికల్ చాలా నీట్గా ఉంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి only 5 lakhs negotiable price. And ఇప్పుడు మనం మరొక i20 చూస్తున్నాం, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి 2014 model, sports optional. And ఇది 15లో రిజిస్ట్రేషన్ అవ్వడం జరిగింది. అండ్ 66,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 640 నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్ అంట. అండ్ మనం మరొక పోలో చూస్తున్నాం, పోలో హైలైన్ 2015. ఇది వచ్చేసి 64,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి 550 నెగోషియబుల్ ప్రైస్. అండ్ ఇప్పుడు హుండాయ్ ఎక్సెంట్ చూస్తున్నాం, 2015 SX petrol. ఇది వచ్చేసి 43,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 550 నెగోషియబుల్ ప్రైస్. ఇప్పుడు మనం మారుతి స్విఫ్ట్ చూస్తున్నాం, 2011 మోడల్ డీజిల్. ఇది వచ్చేసి 3,95,000 నెగోషియబుల్ ఉంది. అండ్ మరొక మనం లేటెస్ట్ వెహికల్ చూస్తున్నాం, బెలినో. ఇది వచ్చేసి 2018 మోడల్, ఆల్ఫా వేరియంట్ వచ్చేసి ఆల్ఫా పెట్రోల్. అండ్ ఇది కిలోమీటర్ వచ్చేసి ఓన్లీ 27,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7,80,000 నెగోషియబుల్ ప్రైస్. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. వెహికల్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అండ్ ఇది మనం మరొక బెలినో చూస్తున్నాం, 2017 మోడల్ బెలినో RS. ఇది వచ్చేసి 55,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. ఇది వచ్చేసి పెట్రోల్ వేరియంట్, మెటాలిక్ గ్రే కలర్లో ఉంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 7,50,000 నెగోషియబుల్ ప్రైస్. అండ్ ఇప్పుడు మనం మరొక స్విఫ్ట్ డిజైర్ చూస్తున్నాం, petrol VXI, 2017 model and 18 registration. ఇది కిలోమీటర్ వచ్చేసి 35,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయింది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 720 నెగోషియబుల్ ప్రైస్. చూశారు కదండి, ఈరోజు కొన్ని వెహికల్స్ చూపించడం జరిగింది శాంపిల్ కోసం. అండ్ మీకు ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి, మీరు డైరెక్ట్ వచ్చి చూడొచ్చు వెహికల్స్. ఇది వచ్చేసి బడ్జెట్ కార్లో ఉంది, మాదాపూర్ కావూరి హిల్స్. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తాం, వాటికి కాంటాక్ట్ అవ్వండి. నా పేరు పరమేష్, బడ్జెట్ కార్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్.